నా పేరు నరసింహారావు, B R S party social media వారియర్ని. నేను గతంలో నిన్న మొన్న జరిగిన మైనంపల్లి మెదక్ MLA మైనంపల్లి రోహిత్రావు గారు కేసీఆర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేయడం వల్ల నేను కూడా కౌంటర్గా పోస్టు పెట్టడం జరిగింది. ఆ పోస్ట్ పెట్టిన వెంటనే ఈ రోజు ఉదయం రామాయంపేట పట్టణ సీఐ గారు నా ఇంటికి వచ్చి నన్ను బలవంతంగా లాక్కెళ్లి నా ఫోన్ తీసుకోవడం జరిగింది. ఫోన్ తీసుకుని స్టేషన్ తీసుకువెళ్లి నన్ను ఇష్టరీతిగా కొట్టడం జరిగింది. కాళ్లపై చాలా దెబ్బలు తగిలినాయి. ఈ కేసీఆర్ టాటూ పెట్టుకున్నందుకు వల్ల కేసీఆర్ టాటూ పెట్టుకున్నామని చెప్పి చెప్పి కొట్టడం జరిగింది. కేటీఆర్ గారు దయచేసి తను కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈ అక్రమ నిర్బంధాలు, అక్రమ కేసులు ఇంకెన్నాళ్ళు అయినా భరిస్తాము. ఎన్ని కేసులు పెట్టుకున్నా మేము పోట్లాడతాము, భయపడే వ్యక్తులం రాము. హరీష్ రావు గారు దయతలవాల కార్యకర్తలను మీరు దృష్టిలో పెట్టుకోవాలా. ఇలాంటి నిర్బంధాలు, అక్రమ కేసులు, కొట్టడాలు ఏమిటి? కేసులు పెట్టుకుంటే పెట్టుకోవాలా. మూడు నెలలు కాకపోతే ఒక సంవత్సరం పోస్టు అంటే మైనంపల్లి రోహిత్ రావు గారు కేసీఆర్ గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఆయన పేరు నిర్బంధ కేసులు పెట్టాలి, ఆయన మీద కూడా కేసులు పెట్టాలి. ఒక పోస్టు పెట్టినందుకు నన్ను బలవంతంగా లాక్కెళ్లి ఇంటి నుంచి లాక్కెళ్లి కొట్టడం ఏందో నాకైతే అర్థం రావట్లేదు.